Hi friends, good morning. కిట్టుబాబుని చూడండి, హోటల్కి వెళ్ళి ఏమో తెచ్చుకున్న టిఫిన్. సీజర్తో కట్ చేస్తుండు, తనకు తెలుసు జాగ్రత్తగానే కట్ చేస్తాడు, అందుకే సీజర్ ఇచ్చిన. ఓపెన్ అయిందా? ఏం టిఫిన్ అది?
పెసరట్టు.
ఆ?
పెసరట్టు.
పెసరట్టా? ఓహో, నీకు ఇష్టమా కిట్టు? నీకు ఇష్టమా చెప్పు.
కాదు.
నీకు టిఫిన్ ఇది ఇష్టం కాదా? ఓకే. <laughs> ఓకే, ఎన్ని వచ్చినాయిరా? 1, 2, 3. చట్నీ ఓపెన్ చేస్తుండు సార్ గారు. 4 వచ్చినాయిరా కిట్టు, కాలుతున్నాయిరా. ఓపెన్ అయిందా? వావ్, దీనిలో వస్తావా? మెల్ల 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 మెల్ల. పోయి బిడ్డ, పిల్లలకు నేర్పించాలి పనులు, చిన్న చిన్న పనులు. అందుకే తన తను సర్వ్ చేసుకోమంటున్నాను. ఓకేనా? చాలా తర్వాత తీసుకుంటావా అది? తర్వాత నాది. ఓకే, స్టార్ట్ చేయి.
తాడు పెట్టు.
దారం పెట్టాలా? నేను పెడుతుంది, నువ్వు స్టార్ట్ చేయి తినడం.
ఇంకొంచెం.
ఇంకొంచెం చట్నీ అది అయిపోయాక పెడుతుంది, తిను.
నాకు పెసరట్టు ఇష్టం లేదు.
ఆ?
నాకు పెసరట్టు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? మరి ఎందుకు కొనుక్కొచ్చుకున్నావు? ఎవరెవరు పోయినరు?
నాకు పెసరట్టు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? ఏం కాదు తిను, ఇష్టం లేకుండా తినాలి, చాలా మంచిది హెల్త్కు. Very good boy. బాగుందా? టేస్ట్ ఎలా ఉంది కిట్టు బాబు చెప్పు. సూపరా, బాగుంటుంది. మీరేమేమి టిఫిన్లు తిన్నారో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. వాటరా? Cute fellow.